Hello friends, welcome to channel. So మనమైతే ప్రజెంట్ ఇక్కడైతే ఉన్నామండి. సోమనాథ్ నగర్ నుంచి కొంచెం ముందుకు వస్తాం కదా, సో రిషితా స్కూల్ దగ్గర అయితే ఉన్నాం. సో రోడ్డు అయితే వేస్తున్నారండి. అంటే తపోవనం నుంచి మనం నీలిమ సర్కిల్ వెళ్తున్నాం కదా, ఆ రోడ్డు అయితే వేస్తున్నారండి. సో మీకు మొన్న వీడియో కూడా చేశాను, ఇలా ఆ రోడ్డు క్లోజ్ చేశారండి, రోడ్డు వేస్తున్నారని. చూడండి, పనులు అయితే చాలా ఫాస్ట్గా జరిగాయండి. చూడండి ఎంత ఫాస్ట్గా జరిగాయంటే అసలు నేను ఆశ్చర్యపోతున్నాను అసలు. సో ఇక్కడ ప్రస్తుతానికి అయితే రోడ్డు వేశారండి, ఓకేనా. సో మీకు చూపిస్తాను. సో ప్లీజ్ ఇలా ట్రావెల్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you guys. So చూడండి, ఇక్కడ అయితే రోడ్డు వేసారండి, మొత్తం సిమెంట్ రోడ్డే అనమాట. సో చూడండి, రోడ్లో మట్టి అంతా వేసుకున్నారండి. అంటే ఎందుకంటే వాటర్ నిల్వ ఉండడానికి. సో వాటర్ నిల్వ ఉండి అంటే క్యూరింగ్ అవడానికి అండి రోడ్డు అంతా. మీరు ఇక్కడ చూడొచ్చు, ట్రాక్టర్ ద్వారా నీళ్ళైతే రోడ్లోకి పోస్తున్నారండి, ఎందుకంటే క్యూరింగ్ అవడానికి. సో శాంతినగర్ బోర్డు వరకు అయితే వేసారండి ప్రస్తుతానికి అయితే రోడ్డు. సో ఈ రోడ్డు వచ్చేసి ఈ మంత్ ట్వంటీన్త్ ఓపెన్ చేయాలని చూస్తున్నారండి. సో ముందు ముందు అయితే మీకు అప్డేట్ ఇస్తాను. సో ఈ రోడ్డు వల్ల ఈ షాప్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే జనాలు రాకపోకలు ఆగిపోయాయి కదా. అదేవిధంగా స్కూల్ కూడా అండి, రిషితా స్కూల్ అనమాట. సో ప్రస్తుతానికైతే రోడ్డు ఇక్కడి వరకు వేసారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కాలువ దగ్గర వరకు మాత్రం వేశారు. సో కాలువకు అడ్డమైతే పెట్టారండి, ఎందుకంటే రోడ్డు ఎవరు రాకోకుండా. ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు జరిగింది. సో ఇక్కడ వరకు వేస్తారా లేకపోతే ఇంకా ముందుకు వెళ్తారా, సో అయితే మీకు అయితే ముందు ముందు అప్డేట్ ఇస్తానండి. ఈ కాలువ కూడా నాకు తెలిసి ఒకవేళ రిపేర్ చేసి చేయొచ్చండి, ఎందుకంటే కొంచెం చూడడానికి ఇదిగా ఉంది అనమాట. సో చూసారు కదా, ప్రస్తుతానికైతే ఇలా ఉందండి పరిస్థితి ఇక్కడ. ఈ రోడ్డు క్యూరింగ్ అవ్వగానే ఇవన్నీ అయితే క్లీన్ చేసి ప్రస్తుతానికైతే రాకపోకలు జరుగుతాయండి. సో ఇప్పుడు వచ్చేసి శాంతినగర్ బోర్డులో ఉన్నామండి. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు అయితే రోడ్డు వేసారండి, మీరు వీడియోలో చూడొచ్చు. సో ఇక్కడ వరకు అయితే వేశారు. చూడండి, ఇలా రోడ్డు పైన మట్టి ఏర్పాటు చేసుకొని ఆ వాటర్ అయితే పోసుకున్నారండి. అండ్ ఇక్కడ అవతల వేస్తున్నారు అనమాట. సో మధ్యలో ఇంకా రోడ్డు వేయలేదండి, అంటే మేబీ వాటర్ ఇలా ఇలా ట్రాక్టర్ వెళ్ళడానికి కానీ ఇబ్బంది అవుతుంది వేసుకోలేదన్నమాట.
సో మట్టి మట్టి వేస్తున్నారు అనమాట రోడ్డు పైన. సో చూసారు కదండి, వాటర్ అయితే ఇలా వేసుకుంటున్నారు అనమాట రోడ్డు పైకి, ఎందుకంటే క్యూరింగ్ అవ్వడానికి రోడ్డు. ఈ విధంగా రోడ్డు పైన మట్టిని ఏర్పాటు చేసుకొని వాటర్ అయితే ఇలా పోస్తున్నారండి అందులోకి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి, Tapovanam circle to Neelima circle road update అండి. సో ప్రస్తుతానికైతే సోమనాథ్ నగర్ నుంచి సోమనాథ్ నగర్లో డ్రైనేజ్ కాలువ ఉంది కదా, సో అక్కడ నుంచి శాంతినగర్ బోర్డు వరకు అయితే రోడ్ వేస్తారండి. ప్రస్తుతానికైతే సిమెంట్ రోడ్ అనమాట. సో మనం ఒక వీడియో చేయడం జరిగింది, ఇలా రోడ్డు అప్డేట్ అయితే జరుగుతుందని. సో చాలా ఫాస్ట్గా అయితే పనులు అయితే జరుగుతున్నాయండి, ఎందుకంటే రోడ్డు చూడండి అప్పుడు ఇక్కడ వరకు వేస్తారనమాట. సో ముందు ముందుకు ఎక్కడ వరకు రోడ్డు వస్తుంది అనేది మీకు అప్డేట్ ఇస్తానండి. సో ప్లీజ్ ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. సో తర్వాత వీడియోలో తర్వాత అప్డేట్ చెప్పుకుందాం గైస్, ఓకేనా. Thank you అండి.